వీడేంది వీని గురించి ఇంత చెప్తున్నాడు, వాడు హిందీలో యూట్యూబ్ వీడియోలు చేసుకునేవాడు, అసలు మాకేం అవసరం అంటే ఇది అవసరం ఉంది కాబట్టే నేను వీడియో చేస్తున్నాను. క్రెడిబిలిటీ అనేది ఒకటి ఉంటుంది, అది ఒకసారి పోయింది అంటే మన ఛానల్ మీద కసువు నూకే కూడా పనికిరాదు మన ఛానల్, గుర్తుంచుకోండి. Hi friends, welcome back to new video. Manoj Dey హిందీలో పరిచయం అక్కర్లేని పేరు, కానీ తెలుగు వాళ్ళకైతే ఇతని గురించి రెండు లైన్లు చెప్తాను నేను. ఇతను జీరో నుంచి స్టార్ట్ చేసి డెబ్బై లక్షల మంది సబ్స్క్రైబర్లు అయితే కలిగి ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. ఇతను కూడా హిందీలో చాలా పెద్ద యూట్యూబ్ క్రియేటర్, చాలామందికి ఇన్స్పిరేషన్ ఇతను హిందీలో. ఇతని గురించి నేను ఎందుకు చెప్తున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా, చేయాలి అనుకున్నా, ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నా కూడా మీ యూట్యూబ్ ఛానల్ ఇతని గురించి తెలుసుకొని మీరు యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ చేయండి. చాలా పనికొచ్చే వీడియో ఇది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మన తెలుగులో సాయి కృష్ణ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అలాగే ఇతను కూడా హిందీలో ఒక యూట్యూబ్ క్రియేటర్. కానీ ఇతనికి సాయి కృష్ణకి చాలా తేడా ఉంది. ఎంత అంటే భూమికి ఆకాశంకి ఉన్నంత తేడా ఉంది. manoj dey బ్రాండ్ ప్రమోషన్ అని చాలా ఎక్కువగా చేస్తాడు. ఎంత ఎక్కువ అంటే ఏది వదులుకోడు, అంత ఎక్కువగా చేస్తాడు. కానీ మన సాయి కృష్ణ అయితే ఏ బ్రాండ్ ప్రమోషన్ కూడా చేయడు, ఏ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కూడా చేయడు. ఓన్లీ తన ఎస్కే పిక్సెల్ మీడియా ఉంది కదా, దాని గురించే తను ఏమున్నా ప్రమోషన్ చేసుకున్నాడు తన వీడియోల్లో. యూట్యూబ్ కోర్స్ తీసుకోండి అది ఇది అని చెప్పి. ఇతనిలాగైతే కాదు మన సాయి కృష్ణ. కానీ ఇద్దరికీ ఒక కంపారిజన్ ఉంది. అది ఏమనేది మొత్తం వీడియో చూడండి, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇప్పటిదాకా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ manoj dey హిందీలో దాదాపు ఒక మూడు వందలు నాలుగు వందల వీడియోల దాకా ప్రమోషన్లే చేశాడు. అతని ఛానల్లో అన్ని వీడియోలు ఉండేవి. కానీ అన్నీ మొన్న ఒకసారి ఏదో యూట్యూబ్ పాలసీస్ మారాయని చెప్పి అన్ని డిలీట్ అయితే చేసేసినాడు యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడైతే లేవన్నీ. కానీ ఏది వదలడు. దాదాపు యాభై వేల నుంచి లక్ష రెండు లక్షల వరకు కూడా ప్రమోషన్లకి తీసుకునేవాడు డబ్బులు. అన్ని బెట్టింగ్ యాప్లే ఎక్కువ ఉండేవి చాలా. నేను చూసేవాడిని, రెగ్యులర్గా ఫాలో అయ్యేవాడిని తన్ని. అన్ని బెట్టింగ్ యాప్లే ప్రమోట్ చేసేది. మన బయ్యా సన్నీ యాదవ్ ఒక ఫైవ్ పర్సెంట్ చేసింటాడు అంతే ఇతనితో కంపేర్ చేసుకుంటే. కానీ మనం బయ్యా సన్నీ యాదవ్నే అల్లడించేసాము. అదే ఇలాంటి వాడు మన తెలుగు కమ్యూనిటీలో ఉండింటే గిన్న యూట్యూబ్లో అంతే ఇంకా. కానీ ఈ మధ్య ఎంతగా దిగజారుతున్నాడు అంటే ఈ manoj dey, అతన్ని ఈ మధ్య రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాడు వీడియోలు. ప్రతి వీడియో కింద కామెంట్లో కూడా ఇంతకు ముందు ఒకలా ఉన్నాడు, ఇప్పుడు ఒకలా ఉన్నాడు అని చెప్పి కామెంట్ అయితే చాలా వస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను, ఇప్పుడు ఇలాగే అవుతుంది. ఇతని డెబ్బై లక్షల మంది ఫాలోవర్లు సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ని పరిస్థితి ఇలాగే అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే రీసెంట్గా ఒక వీడియో అయితే పెట్టాడు, నా ఛానల్ మీద స్ట్రైక్ అయితే పడింది అని చెప్పి, యూట్యూబ్ అయితే స్ట్రైక్ వేసింది నా ఛానల్కి అని చెప్పి. అది ఎందుకు వేసిందంటే యూట్యూబ్ అతనే చెప్పాడు మొత్తం ఆ వీడియోలో, నేను కూడా చెప్తుంది కాదు ఇది, అతని వీడియో మొత్తం చూసి నేను చెప్తున్నాను. అతను ఏం చెప్పాడు అంటే, నేను ఒక వీడియో చేశాను, ఫోటో పెట్టి డబ్బులు సంపాదించండి అని చెప్పి. కానీ యూట్యూబ్ అయితే తన టర్మ్స్ అండ్ పాలసీస్కి విరుద్ధంగా ఉంది ఆ వీడియో అని చెప్పి వీడియో అయితే బ్లాక్ చేసేసింది. నేను అప్పీల్ చేసినా కూడా ఈ వీడియో అయితే మళ్ళీ తిరిగి ఇవ్వలేదు. ఎందుకంటే మా టర్మ్స్ అండ్ పాలసీస్కి విరుద్ధంగా ఉంది కాబట్టి మేము అన్బ్లాక్ అయితే చేయం వీడియోని అని చెప్పి చెప్పేసింది యూట్యూబ్. ఇప్పుడు ఇక్కడే అంత స్టార్ట్ అయింది. ఎందుకంటే అంత పెద్ద యూట్యూబర్, డెబ్బై లక్షల మంది సబ్స్క్రైబర్ ఉన్న యూట్యూబర్ వీడియోకే బ్లాక్ పడింది, ఒక వీడియోని బ్లాక్ చేసింది యూట్యూబ్. అలాంటి యూట్యూబర్ ఏం చేయలేకపోతున్నాడు. అతని వీడియోలు చూసి మనం ఇన్స్పైర్ అయ్యి అతనిలాగే మనం కూడా చేస్తున్నాము. మన ఛానల్కి ఇలాంటి ఏమన్నా స్ట్రైక్ కానీ ఇలా బ్లాక్ అవ్వడం కానీ ఏమన్నా సంథింగ్ ఏమన్నా జరిగింది అంటే ఏం పరిస్థితి? ఓకే, స్ట్రైక్ పడింది ఛానల్ మీద, అది వీడియో బ్లాక్ అయింది, అక్కడికి అయిపోయింది. కానీ ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నాడు. అక్కడే వచ్చింది అతని చిక్కంతా. ఎందుకంటే ఆ అనౌన్స్మెంట్ని ఎంతగా ప్రమోట్ చేస్తున్నాడు అంటే యూట్యూబు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడా వదలట్లేదు. ప్రతి చోట జూలై పన్నెండున ఒక బిగ్ అనౌన్స్మెంట్ అయితే ఉంది, బిగ్ అనౌన్స్మెంట్ అయితే ఉంది అని చెప్పి ఓ ఉదరగొట్టేశాడు. తీరా జూలై పన్నెండున ఆ అనౌన్స్మెంట్ అయితే చేశాడు. ఆ ఒక్క అనౌన్స్మెంట్ తన ఛానల్ జీవితాన్ని మార్చేసింది. చాలామంది వెయిట్ చేశారు, అతను ఏం చెప్తాడో ఏమో, మనకేమన్నా ఉపయోగపడేదా, ఏమన్నా ప్రమోట్ చేస్తాడో మన ఛానల్ని అని చెప్పి. కానీ అతను ఏం అనౌన్స్మెంట్ చేశాడంటే, నాకైతే నాకు వస్తుంది చెప్పాలంటే, యూట్యూబ్ కోర్సు నాలుగు వేల రూపాయలు పెట్టి యూట్యూబ్ కోర్స్ తీసుకోండి అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే చేశాడు. తను సొంతంగా యూట్యూబ్ కోర్స్ అనేది స్టార్ట్ చేశాడంట. దాన్ని నాలుగు వేల రూపాయలు కట్టి కొనండి, స్టార్టింగ్ వెయ్యి మందికి ఫిఫ్టీ పర్సెంట్కే ఇస్తాను, అంటే రెండు వేలకే ఇస్తాను నేను అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే చేశాడు. ఆ ఒక్క వీడియోతోనే అతను మొత్తం గందరగోళం అయిపోయింది ఛానల్. ఆ వీడియో కవర్ చేసేదానికి మళ్ళీ ఇంకో వీడియో కూడా చేశాడు. ఎందుకంటే ఆ వీడియోకి ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వీడియో చేశాడో దాని కింద కామెంట్స్లో ఖచ్చితంగా ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కామెంట్స్ అన్నీ నెగిటివ్గానే ఉన్నాయి. డబ్బులు సంపాదించేదే ముఖ్యము, ఎవరెవరు కోర్స్ తీసుకోరు అని కామెంట్లు అయితే చాలా ఉన్నాయి. ఆ కామెంట్లే ఎక్కువ ఉన్నాయి, ఆ కామెంట్లకి లైకులు కూడా అట్లే వచ్చినాయి. అందుకే అతను దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకో వీడియో కూడా చేశాడు. అది కూడా ఈరోజు పోస్ట్ చేశాడు. నేను ఇంతకుముందే చూశాను, కానీ అదంతా మనకొద్దు, మేము జరిగిందే మాట్లాడుకుందాము. వీడేంది వీని గురించి ఇంత చెప్తున్నాడు, వాడు హిందీలో యూట్యూబ్ వీడియోలు చేసుకునేవాడు, అసలు మాకేం అవసరం అంటే ఇది అవసరం ఉంది కాబట్టే నేను వీడియో చేస్తున్నాను, లే అవసరం లేకుంటే నేను ఎందుకు వీడియో చేస్తాను, మీకు ఉపయోగపడుతుంది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు సబ్స్క్రైబర్లు అంతా వ్యూవర్లు అంతా ఏమంటున్నారంటే అదేదో ఫ్రీగానే చెప్పొచ్చు కదా, యూట్యూబ్ కోర్స్ ఎందుకు సపరేట్గా తీసుకొస్తున్నావు అని చెప్పి చాలామంది కామెంట్లు అయితే చేస్తున్నారు. అతను ఏమంటున్నాడంటే ఇప్పుడు ఒక మనిషికి టైం ఉంటుందో లేదో, నా దగ్గర నా ఛానల్లో పదిహేడు వందల వీడియోలు అయితే ఉన్నాయి, అన్నీ యూట్యూబ్ రిలేటెడ్గానే ఉన్నాయి. అతను దాంట్లో ఏదో ఒక యాభై వీడియోలు ఉంటాయి యూట్యూబ్కి సంబంధించి. అవి ఏవి అని చెప్పి అతను తెలుసుకొని ఎలా చూడగలుగుతాడు? అదేదో కోర్స్ తీసుకున్నాడంటే అక్కడ అవన్నీ ఉంటాయి, ఈజీగా అతన్ని యాక్సెస్ చేయొచ్చు అని చెప్పి అతనే చెప్తున్నాడు. వ్యూవర్లు సబ్స్క్రైబర్లు ఏమంటున్నారంటే అదేదో ఒక ప్లేలిస్ట్ లాగా క్రియేట్ చేసి ఆ వీడియోలన్నీ ఆ ప్లేలిస్ట్లోకి వేసినామంటే ఈజీగా తెలిసిపోతుంది, ఆ మాత్రం కూడా నీకు తెలీదా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. ఇలా తన ఛానల్ మీద నెగిటివిటీ అనేది ఎక్కువ వచ్చేసి క్రెడిబిలిటీ అనేది అంత పోగొట్టుకున్నాడు, విశ్వాసం అనేది. ఇప్పుడు అతను ఏం చేసినా కూడా ఎవరు నమ్ముతాను లేదు, ఎన్ని వీడియోలు చేసినా కూడా నమ్మలేదు. ఇప్పుడు అలా అయిపోయింది తన ఛానల్ పరిస్థితి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను, మనం యూట్యూబ్లో వీడియోలు చేసి అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయి మనకి. యూట్యూబ్ అయితే యాడ్స్ అనేది వేసినాక డబ్బులు వస్తాయి కదా, దాంట్లో మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది యూట్యూబ్ అయితే, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటుంది. కానీ మనకి అది కాకుండానే బ్రాండ్ ప్రమోషన్లు, యూట్యూబ్ అఫిలియేట్ ప్రోగ్రాము, స్పాన్సర్షిప్లు, ఇలా చాలా రకాలుగా అయితే యూట్యూబ్ ద్వారా ఇంకా వేరే రకంగా కూడా సంపాదించు మనము. కానీ మళ్ళీ మన వీడియోలు చూస్తున్న వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మనం డబ్బులు వసూలు చేయాలి అని అనుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఒకటి అవసరాన్ని మనం ఆసరాగా చేసుకొని డబ్బులు అతని దగ్గర నుంచి మనం తీసుకోవాలా అనుకోవడం అనేది చాలా తప్పు. నేనేమంటానంటే మీరు జీరోలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంటారో ఛానల్లో అలాగే ఉండాలి. మీరు ఎంత ఎత్తుకు ఎదినా కూడా. సపోజ్ ప్రసాద్ టెక్ ఇన్ తెలుగుని తీసుకుందాం మనము. అతన్ని నేను రెండు వేల పద్దెనిమిది నుంచి అయితే ఫాలో చేస్తున్నాను ప్రసాద్ అన్నని. అప్పట్లో ఎలా ఉండేవాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు, ఏం మారలేదు. ఎందుకంటే మేము రెగ్యులర్గా ఫాలో అవుతాం. అసలు ప్రసాద్ అన్న అనుకున్నాడంటే యూట్యూబ్ కోర్సులు చాలా తీసుకొచ్చేవాడు, ఎందుకంటే అంత పెద్ద టీం ఉంది, అంతగా ఛానల్ని బిల్డ్ చేశాడు. కానీ ఏ పొద్దు కూడా ఏ రోజు కూడా అనుకోలేదు అలా చేయాలా మన వ్యూవర్లకి అని చెప్పి. కరెక్ట్ కంటెంట్ ఇవ్వాలనుకున్నాడు, కరెక్ట్ కంటెంటే ఇస్తున్నాడు. దాన్నే క్రెడిబిలిటీ అని అంటారు. ఆ విశ్వాసం అనేది మన Prasad tech in Telugu channel పైన చాలా ఉంది. ఎందుకంటే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు చెప్పాడు అంటే ఫలానా దాని గురించి అది కరెక్ట్ అయి ఉంటుంది అని చెప్పి నమ్మేంతగా. మార్పు అనేది మనలో రాకూడదు, మన ఛానల్లో రావాలి. మనం జీరోలో ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉండాలి. ఎందుకంటే యూట్యూబ్లో డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఆ పేరు నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టం. ఇంకా మీరు కోర్సులు తీసుకోవాలి అనుకుంటే థంబ్నైల్ కోర్స్ తీసుకోండి, నేను వద్దనను. ఎందుకంటే థంబ్నైల్ ఎలా చేయాలి అనేది మాత్రం ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. అది ఆ సిటిఆర్ అనేది పెంచేది థంబ్నైలే మనకి.
టైటిల్, ఇవి రెండే పెంచేది మనకి. సో థంబ్నెయిల్ చేయడం మాత్రం చాలా కంపల్సరీగా నేర్చుకోవాలా. సో మనం అలా ఉండకుండా జాగ్రత్త పడదామని చెప్పి, మీరు కూడా అలా ఉండాలని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు కింద కామెంట్ కూడా చేయండి, manoj dey చేస్తుంది కరెక్టా రాంగా అని. ఎందుకంటే అతను హిందీనా తెలుగా అని చెప్పి మీరు చూడొద్దండి. అతను ఒక యూట్యూబ్ క్రియేటర్, ఆ విధంగానే చూసి కింద కామెంట్ చేయండి కరెక్టా రాంగా అనేది. అంతవరకు ఉంటాను. జై హింద్, బాయ్.